అదే ప్రభుత్వాలు చూసినా కానీ మండలాలకు ప్రభుత్వం తరఫున స్థలాలు పెడతాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి నూతన మద్యం పాలసీ విధి విధానాల్ని తరచి చూస్తే చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు, చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం ఇది. ఎలక్షన్స్కు ముందు మహిళలకి అన్ని విధాల తోడ్పాటును అందిస్తాం, మహిళల్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో పయనించేలా చేస్తాం, మహిళల్ని లక్షాధికారులు చేస్తాం, మహిళల పేరునే రేషన్ కార్డులు కానీ అన్ని కార్డులు జారీ చేస్తాం, మహిళల పేరుని ఇల్లు కట్టిస్తామని ఇన్ని రకాలుగా శుష్క వాగ్దానాలు చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల భద్రతని గాలి వదిలేసే విధంగా ఈ మద్యం విధానానికి నీరు పోసి పెంచుతుంది. ఈరోజు మద్యం బాధితులు ఎవరైనా ఉన్నారంటే కేవలం మహిళలే. మగవాళ్ళకు సంపాదించినటువంటి సొమ్మంతా తిని తగలేయడం, తాగడం, ఇంటికి వచ్చేసి మహిళల మీద అక్రమంగా చేయి చేసుకోవడం వంటి విధానాలు ఒకటైతే, ఈ మద్యం మత్తులో ఎన్ని అవినీతి కార్యక్రమాలు, ఎన్ని అత్యాచారాలు, వావి వరసలు మర్చి కూడా మద్యం మత్తులో అన్యాయమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని చూసి కూడా మద్యాన్ని ఇంత సరళతరమైన రీతుల్లో ప్రజల వద్దకు పాలన చూసాం కానీ ప్రజల వద్దకి మద్యం ప్యాకెట్లు టెట్రా ప్యాకెట్స్లో డోర్ డెలివరీ ఇచ్చేటటువంటి దుస్థితిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దిగజారిపోయింది. రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలంటే వేర్వేరు మార్గాల్లో ప్రజలను అభివృద్ధి పథంలో తీసుకువెళ్లే విధానాన్ని కనుక్కోవాలి, మళ్లింపు చేయాలి, మేధావులతో మళ్లింపు చేసి మీరు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఎలక్షన్ ముందు నాకు తొమ్మిది సంవత్సరాల సీఎంగా పనిచేసినటువంటి అనుభవం ఉందని చెప్పినటువంటి నేత ఈరోజు మహిళల భద్రతను గాలి వదిలేసి మద్యం మద్యాన్ని ఏరులా ప్రవహింపజేసి ఈ రాష్ట్ర బడ్జెట్ను పెంచుతామంటే దాంట్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారంటే మహిళా లోకం దీన్ని గ్రహిస్తుంది, ఎప్పటికీ సపోర్ట్ చేయదు. మహిళల కోపానికి ఆగ్రహానికి బలి కావాల్సి ఉంటుంది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.